ఎన్నికల నోటిఫికేషన్ విడుదలవడంతో మేనిఫెస్టో రూపకల్పనపై CM Jagan దృష్టి సారించారు. ఇవాళ మేమంతా సిద్ధం యాత్రకు బ్రేక్ ఇచ్చిన జగన్ మేనిఫెస్టోపై నేతలతో సమావేశం కానున్నారు. ప్రస్తుతం విశాఖలో ఉన్న CM Jagan ఉత్తరాంధ్ర కీలక నేతలతో భేటీ కానున్నారు. మేనిఫెస్టోలో పొందుపరిచే అంశాలు, మూడో విడత ప్రచారంపై చర్చించనున్నారు. ఇవాళ మేనిఫెస్టోను ఫైనల్ చేయబోతున్నారు CM Jagan. ఈ నెల ఇరవై ఏడు లేదా ఇరవై ఎనిమిదిన మేనిఫెస్టో విడుదల చేసే అవకాశం ఉంది. ఉత్తరాంధ్రను ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకుని హామీలు రూపొందిస్తున్నట్టు సమాచారం. అన్ని వర్గాలకు లబ్ధి కలిగేలా మేనిఫెస్టోను సిద్ధం చేయనున్నారు. ఈ నెల ఇరవై ఐదున జగన్ నామినేషన్ దాఖలు చేయనుండగా ఆ తర్వాతే మేనిఫెస్టో విడుదలకు సన్నాహాలు చేస్తున్నారు. గత ఎన్నికల్లో నవరత్నాల హామీలతో CM Jagan సత్తా చాటారు. అమ్మఒడి, వైఎస్ఆర్ చేయూత, ఫీ రియంబర్స్మెంట్, పేదలందరికీ ఇళ్లు, రైతు భరోసా, ఆరోగ్యశ్రీ, పింఛన్ల కానుక వంటి హామీలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లి భారీ మెజార్టీతో గెలిచారు. ప్రస్తుత ఎన్నికల ప్రచారంలో భాగంగా మేమంతా సిద్ధం బస్సు యాత్ర ద్వారా ప్రజలతో మమేకమవుతున్నారు జగన్. ఐదేళ్లలో ఇంటింటికి సంక్షేమం అందించామని, ఎటువంటి అవినీతికి తావు లేకుండా దాదాపుగా ప్రభుత్వ సాయం నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో వేశామని చెప్తున్నారు. గత ఎన్నికల్లో ఇచ్చిన తొంభై తొమ్మిది శాతం హామీలు కూడా అమలు చేసినట్టుగా వైసీపీ నేతలు అంటున్నారు. ఇప్పటికే టీడీపీ సూపర్ సిక్స్ పేరుతో పథకాలు ప్రకటించగా ఇప్పుడు వైసీపీ మేనిఫెస్టోపై సర్వత్రా ఆసక్తి ఏర్పడింది. ఈసారి CM Jagan ఎటువంటి హామీలు ఇస్తారో అని అంతా ఎదురు చూస్తున్నారు. పార్టీల మేనిఫెస్టోలపై అటు రాజకీయంగా ఇటు బహిరంగంగా చర్చ సాగుతోంది. మరోవైపు మేనిఫెస్టోతో పాటు మూడో విడత ప్రచారంపై కూడా ఇవాళ CM Jagan చర్చించనున్నారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మా ప్రతినిధి జార్జ్. జార్జ్, ముఖ్యంగా ఈసారి మేనిఫెస్టోలో, వైసీపీ మేనిఫెస్టోలో ఎటువంటి హామీలు ఉండే అవకాశం ఉంది, ఎవరికి లబ్ధి కలగబోతోంది?
ఎస్, ముఖ్యంగా ఎన్నికలు సమీపిస్తున్న వేళ మేనిఫెస్టో మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. విశాఖ కేంద్రంగానే ఈ మేనిఫెస్టోని రూపకల్పన చేసి ఆ ఇరవై ఐదున నామినేషన్ తర్వాత రెండు రోజుల తర్వాత ఈ ఈ మేనిఫెస్టో అనేది ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది పేద వర్గాలకి అలాగే మధ్యతరగతి వర్గాలకి అనుకూలంగా ఉండే అంశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే నవరత్నాలు అన్నింటిని కూడా అమలు చేసిన CM Jagan అంతకన్నా మెరుగుగా, అంటే ఇప్పటికే ఈ సిద్ధం సభ అలాగే సిద్ధం బస్సు యాత్ర ఏదైతే ఉందో ఆ యాత్ర ద్వారా ప్రజల సమస్యలన్నింటిని కూడా తెలుసుకుంటున్నారు, వారి అవసరాలన్నింటిని కూడా గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే వారి అవసరాలకు అనుగుణంగా ఉండే విధంగా ఈ మేనిఫెస్టో అనేది రూపకల్పన అనేది చేయనున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక పేదలు, యువత అలాగే మహిళలకు పెద్దపీట వేసే విధంగా ఈ మేనిఫెస్టో అనేది రూపొందుతుంది. దీనికి సంబంధించి అంతేకాకుండా ఇటు విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా ప్రకటించడంతో పాటు ఉత్తరాంధ్ర మీద ప్రత్యేక దృష్టి పెట్టారు కాబట్టి ఉత్తరాంధ్రకు సంబంధించి ఏ అంశాలను మేనిఫెస్టోలో రూపొందించాలనే దాని మీద కూడా కసరత్తు చేస్తున్నారు. దీనికి సంబంధించి కీలక నేతలతో కూడా సమావేశం అవుతూ ఉన్నారు. ఈ మొత్తం మీద ఈ మేనిఫెస్టో మీద అయితే పూర్తిగా కసరత్తు చేసి ఇక్కడి నుంచే ఈ మేనిఫెస్టో అనేది రెడీ చేస్తూ ఉన్నారు. అన్ని అంటే ఈ నవరత్నాలను మించి ఈ మేనిఫెస్టోను రూపొందించాలనేది వారు పెట్టుకున్న పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే చూసుకున్నట్లయితే కనుక టీడీపీ సైతం కూడా సూపర్ సిక్స్ పథకాల ద్వారా ముందుకు వెళ్తూ ఉన్నారు. వాళ్ళంతా కూడా చూసుకున్నట్లయితే మహిళలకు ఫ్రీ బస్సు ఇవ్వడం కానీ, గ్యాస్ సిలిండర్లు మూడు ఇవ్వడం కానీ ఇలాంటివన్నీ కూడా పెట్టిన నేపథ్యంలో వాటి ధీటుగా ఉండే విధంగా, అంటే పేదలకు సంక్షేమం అంది ఇప్పటి వరకు సంక్షేమం అందించాము కాబట్టి దానికి ధీటుగా ఉండే విధంగా మరింత సంక్షేమాన్ని పేదలకు చేర్చు చేర్చే విధంగా ఈ మేనిఫెస్టో అనేది రూపకల్పన చేయబోతున్నారు. మరొక వైపు ఈ మేనిఫెస్టో రూపకల్పన చేసిన తర్వాత రేపు విజయనగరం అనేది బయలుదేరనున్నారు. విజయనగరం, శ్రీకాకుళం సభలు చూసుకున్న తర్వాత ఆయన వెళ్ళి నామినేషన్ వెలిసిన తర్వాత కూడా మరొక యాత్రను కూడా సిద్ధం చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి కూడా ఎక్కడెక్కడ సభలు నిర్వహించాలనే దాని మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టారు. అన్ని ప్రధాన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అన్ని కవర్ అయ్యే విధంగా ఈ తొమ్మిది రోజుల పాటు, ఎందుకంటే ఈ నామినేషన్ వేసిన తర్వాత ఏదైతే గ్యాప్ వస్తుందో నామినేషన్ వేసిన తర్వాత బహిరంగ సభ ఏర్పాటు చేస్తారు. ఏర్పాటు చేసిన తర్వాత మిగిలిన రోజులు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. ఈ క్రమంలోనే తొమ్మిది రోజుల పాటు ఆయన భారీ బహిరంగ సభలు కూడా నిర్వహించాలని తలపెట్టారు. ఆ క్రమంలోనే ఈ ఉత్తరాంధ్రకు సంబంధించి ఏ ఏ ప్రాంతాల్లో బహిరంగ సభలు నిర్వహించాలి, ఎక్కడెక్కడ నిర్వహించాలనే దాని మీద కూడా నాయకుల అభిప్రాయాలను అయితే కూడా ఆయన తీసుకొని ఉన్నారు. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే విశాఖ మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది.
జార్జ్
ఎందుకంటే విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా ప్రకటించారు కాబట్టి విశాఖ జిల్లాకు సంబంధించి అన్ని క్లీన్ స్వీప్ చేసే విధంగా ఇక్కడ ఉన్న నాయకులతో ఆయన భేటీ కానున్నారు. ఎక్కడెక్కడ బలహీనంగా ఉంది, ఎక్కడెక్కడ మెరుగుపరుచుకోవాలనే వాటి మీద కూడా దిశానిర్దేశం చేసే అవకాశం కనిపిస్తుంది. కృప.
జార్జ్ గతంలో వైసీపీ ఇచ్చిన మేనిఫెస్టోలో చాలా సంక్షేమ పథకాల్ని ప్రజలకు అందించామని చెబుతున్నారు. ఈసారి వచ్చే మేనిఫెస్టోలో గత పథకాలే అమలు అవుతాయా, లేదంటే వాటి ప్లేస్లో కొత్తవి రాబోతున్నాయా, గతం అమలు అవుతూ కొత్త పథకాలు రాబోతున్నాయా?
ఎస్, ఖచ్చితంగా ఈ గతంలో ఏదైతే అమలు చేసిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజల్లోకి దూసుకు వెళ్ళిపోయినాయి. ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందారు కాబట్టి సీఎం జగన్మోహన్ రెడ్డి సైతం కూడా ఎటువంటి అవినీతి లేకోకుండా కేవలం బటన్ నొక్కడం ద్వారా నేరుగా ప్రజల ఖాతాల్లోకే అవన్నీ వెళ్ళినాయి కాబట్టి ఎక్కడ అవినీతికి తావు లేకుండా, మధ్యవర్తుల ప్రమేయం లేకోకుండా ఈ పథకాలన్నీ కూడా సక్సెస్ఫుల్గా అమలు చేసి జరిగారు. ఇచ్చిన ప్రతి హామీని సైతం కూడా ఆయన అమలు చేశారు కాబట్టి ఈ ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక వాటిని మించి ఈ పథకాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. కొత్తగా మనం చూసుకున్నట్లయితే కనుక ఎట్లేదన్నా కానీ ఒక మూడు నాలుగు పథకాలు సైతం కూడా యాడ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ పథకాలతో పాటు మరిన్ని పథకాలు సైతం కూడా యాడ్ అయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే చూసుకున్నట్లయితే కనుక ఇటు అమ్మఒడి అయితేనేమి కానీ, రైతు భరోసా అయితేనేమి కానీ, ఈ మహిళలకు చేయూత పథకాలు అయితేనేమి కానీ, ఆటో డ్రైవర్లకు అయితేనేమి కానీ, వీళ్ళందరికీ కూడా అంటే పేద వర్గాలు, మధ్యతరగతి వర్గాలు అందరికీ కూడా ఈ చేయూత పథకాల ద్వారా ఈ సంక్షేమ పథకాలు ఏదైతే ప్రవేశపెట్టిన నవరత్నాల పథకాల ద్వారా లబ్ధి పొందారు కాబట్టి ఆ పథకాలన్నీ కూడా సక్సెస్ అయ్యాయి. వాటిని అమలు చేయడంలో కూడా సక్సెస్ అయ్యారు. ఎందుకంటే ఈ ఈ ఐదేళ్ల కాలంలో కూడా ఎటువంటి అవినీతికి తావు లేకోకుండా డైరెక్ట్గా ప్రజల ఖాతాల్లోకే అవన్నీ మళ్ళాయి కాబట్టి అలాంటి పథకాలను మించి మరొక నాలుగు పథకాలు సైతం కూడా యాడ్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. దానికి సంబంధించి సైతం కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఇవన్నీ కూడా అంటే ఇప్పటికే ఉపాధి, అలాగే మహిళలకు పెద్దపీట వేయడం, వాళ్ళని పారిశ్రామికంగా తీర్చిదిద్దడం వంటి అంశాల మీద ప్రధానంగా దృష్టి పెట్టారు.
జార్జ్
కాబట్టి వీటన్నిటితో పాటు ఎప్పుడైతే ప్రవేశపెట్టిన నవరత్నాలతో పాటు మరికొన్ని పథకాలు అయితే యాడ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. కృప.
జార్జ్, ఇప్పుడు మేనిఫెస్టో రూపకల్పనపై CM Jagan ఎవరి సలహాలు తీసుకుంటున్నారు? ముఖ్య నాయకుల సలహాలు ఏమైనా తీసుకుంటున్నారా? ఎవరెవరున్నారు?
ఎస్, ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే కనుక మరికొద్ది సేపట్లో అయితే ఇది ఇంటర్నల్గా మీటింగ్ జరుగుతూ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ దీనికి సంబంధించి ఉత్తరాంధ్రకు సంబంధించిన సీనియర్ నేతలు ఎవరైతే ఉన్నారో వారి సలహాలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా బొత్స సత్యనారాయణతో పాటు ధర్మాన కృష్ణదాస్, ధర్మాన ప్రసాద్, అలాగే సీదిరి అప్పలరాజు వంటి మంత్రులు, అలాగే గుడివాడ అమర్నాథ్ సైతం కూడా ఈ సమావేశంలో పాల్గొనే అవకాశం కనిపిస్తూ ఉంది. అయితే ఇప్పటికే ఆయన సిద్ధం బస్సు యాత్ర ద్వారా ప్రజల సమస్యలు తెలుసుకున్నారు కాబట్టి దానికి సంబంధించి ఆయన కూడా వివరించే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇంకా ఏమైనా కావాల్సి ఉంటుందా, మన ప్రజలకు ఎలాంటి అందించవలసి ఉంటుంది, ఈ ఐదేళ్ల కాలంలో గడప గడపకు తిరిగాం కాబట్టి వాళ్ళు ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు, వాళ్ళకి ఏ అవసరాలు కావాల్సి ఉంటుంది, ఇవన్నీ కూడా చర్చించనున్నారు. చర్చించిన తర్వాత తుది మేనిఫెస్టోని అయితే రెడీ చేయనున్నారు. తుది మేనిఫెస్టోని సైతం కూడా విశాఖ కేంద్రంగానే రెడీ చేసి ఆ తర్వాత పార్టీ కేంద్ర కార్యాలయంగా ఇది అయితే ప్రకటించే అవకాశం కనిపిస్తూ ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని చోట్ల కూడా అంటే ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి అంతా కూడా గడప గడప ప్రోగ్రాం నిర్వహించాడు. గడప గడప ప్రోగ్రాం నిర్వహించిన నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా ప్రజల వద్దకు వెళ్లారు, ప్రజల యొక్క సమస్యలు తెలుసుకున్నారు. ఆ సమయంలో ఎటువంటి అంశాలు వాళ్ళకి కావాల్సి ఉంటుంది అనేది కూడా నాయకులకు వివరించడం జరిగింది.
జార్జ్, నామినేషన్ కి విశాఖ నుండే నేరుగా బయలుదేరతారా జగన్?
కాబట్టి మరి ముఖ్యంగా ఈ సిద్ధం బస్సు యాత్రలు చూసుకున్నట్లయితే కనుక అటు రాయలసీమ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఎస్ నామ్ నామినేషన్ వేసిన తర్వాత బహిరంగ సభ అక్కడే నిర్వహిస్తూ ఉన్నారు.
అలాగే మూడో విడత ప్రచారం ఎక్కడ నుండి ఉండబోతోంది?
అక్కడ నిర్వహించిన తర్వాత ఏ ఏ ప్రాంతాల్లో నిర్వహించాలనే దాని మీద అయితే కసరత్తు చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ప్రధాన కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు సిద్ధం బస్సు యాత్ర ద్వారా మొత్తం అంతా కవర్ చేశారు, సిద్ధం సభల ద్వారా హోరెత్తించారు. ఈ క్రమంలోనే మరొక మూడో విడతలో భాగంగా ప్రచారానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ ఈ ప్రచారం సైతం కూడా తొమ్మిది రోజుల పాటు ఉండే అవకాశం ఉంది. ఈ తొమ్మిది రోజుల పాటు ఏ ఏ ప్రాంతాల్లో నిర్వహించాలనే దాని మీద కూడా ఈ రోజు అయితే ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ తొమ్మిది రోజుల్లో ఎక్కడెక్కడ మెయిన్ మెయిన్ సెట్ ఇప్పుడు విశాఖ చూసుకున్నట్లయితే కనుక అన్ని ప్రాంతాలు అంటే ఈ జిల్లాలన్నీ కూడా కవర్ అయ్యే విధంగా అయితే ఈ ఈ మూడో విడత ప్రచారం ఉండే అవకాశం వినిపిస్తూ ఉంది.
Okay
ఒక్క రోజులోనే నాలుగు బహిరంగ సభల్లో పాల్గొనే విధంగా ఒక కార్యాచరణ అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఈ నాలుగు సభలు సాధ్యం అవుతాయా లేదా అనేది చూడాల్సి ఉంది.
right okay
అయితే ఈ నేపథ్యంలో నాలుగు కాకపోయినా అట్లీస్ట్ ఒక రోజులో మూడు సభలైనా చేయాలనేది ఆయన టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. మొత్తం తొమ్మిది రోజుల పాటు ఈ మూడో విడత ప్రచార కార్యక్రమాన్ని అయితే ఆయన సిద్ధం చేశారు. ఈ మేనిఫెస్టోతో పాటు ఈ ప్రచార కార్యక్రమానికి సంబంధించి అలాగే సోషల్ మీడియా మీటింగ్తో పాటు ఈ కీలక నేతల సమావేశంతో మేనిఫెస్టోను రెడీ చేసి ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయో వాటిలన్నింటినీ తీర్చే విధంగా మేనిఫెస్టో ఉండబోయే అవకాశం ఉంది.
okay right George.